శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. పంచమహాపురుష యోగంలో భాగంగా పంచమహాపురుష యోగము అనగానే మనకు కుజుడు కానీ, శుక్రుడు కానీ, బుధుడు కానీ, అలాగే ఈ యొక్క గురువు కానీ వాటి యొక్క ఒకటవ, నాలుగవ, ఏడవ, పదవ స్థానంలో ఉంటే వాటిని పంచమహాపురుష యోగాలు అంటారు. ఉదాహరణకు పోయిన నెల మనం అందరం కూడా మాలవ్య యోగం గురించి కానీ రుచక యోగం గురించి కానీ ప్రస్తావన చేసున్నాం. ఈ యొక్క రుచక యోగం అంటే కుజుడు స్వక్షేత్రంలో ఉండడం, మాలవ్య యోగం అంటే శుక్రుడు స్వక్షేత్రంలో ఉండడం. అయితే ఈ గమనం అనేటువంటిది మారుతుంది. మారినప్పటికీ ఈ పంచమహాపురుష యోగం అనేటువంటిది లాభిస్తుంది. అయితే చాలామందికి ఉన్నటువంటి సందేహం ఏమిటంటే ఈ పంచమహాపురుష యోగంలో భాగంగా విశేషంగా మనకు మన రాశి వారికి ఏమైనా లాభిస్తుందా? ఇప్పుడు ఇక్కడ వచ్చేసి శుక్రుడు రాశ్యాధిపతిగా ఉన్న వారికే మాలవ్య యోగం ఉంటుందా అంటే అలా కాదు. లగ్నం ఇదే అయిన వారికి కూడా, అలాగే వారి రాశి కనుక తులారాశి అయిన వారికి, వృశ్చిక రాశి అయిన వారికి, ఇక్కడ చూడండి బుధాదిత్య యోగం కూడా ఉంది. ఈ బుధాదిత్యం ఉన్న వారికి ఇలా విశేషంగా మనం ఈ యొక్క యోగములు అనేటువంటివి ఆపాదించబడతాయి. దాన్ని బట్టి విశేషంగా కష్టపడతారు, కష్టపడడానికి మంచి ప్రతిఫలం కూడా దక్కుతుంది. ఇలా ఇప్పుడు మేషరాశి వారికి సంబంధించి ఈ యొక్క యోగములు ఎలా యోగిస్తున్నాయి అనేటువంటి విషయాన్ని మనం చూసుకున్నట్టయితే మేషరాశి వారికి ఈ గురు తిరోగమనంలో భాగంగా ఒక ఏడెనిమిది తారీఖుల తర్వాతకి డిసెంబర్లో ఈ గురు తిరోగమనం ప్రారంభమైపోయి ఆయన మిథునంలోకి వస్తూ ఉన్నాడు. అలా ఎప్పుడైతే మిథున రాశిలోకి ప్రవేశిస్తాడో అప్పుడు విశేషంగా మంచి కమ్యూనికేషన్తో పాటు అనుకున్న పనులన్నీ పూర్తవడము, ఏవైనా సరే పెండింగ్లో వివాహం గురించి ఉన్న వారికి వివాహం కావడము, సంతానం లేని వారికి సంతానం కావడము, భూ అమ్మకము కొనడము సంబంధిత విషయాల్లో కూడా అనుకూల స్థితులు కలగడం లాంటివి జరిగే అవకాశం ఉంది. ఎందుకండి గురువు వచ్చేసి కేవలం ఉద్యోగస్తులకు సంబంధించి, వివాహానికి సంబంధించి, సంతానానికి సంబంధించే కదా, మరి భూ సంబంధితమైనటువంటి అనుకూల స్థితులు ఎందుకు కలుగుతాయి అని అంటే ఇక్కడ నుండి ఎనిమిదవ స్థానంలో ఉన్నటువంటి కుజుడు తొమ్మిదవ ఇంటకు ప్రవేశం చేయడము, అలాగే ఏడవ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు ఎనిమిదవ ఇంట సంచారం చేయడము. ఇక ద్వితీయార్థం అంటే మనకి ఇప్పటి వరకు మనం పదిహేను రోజులవే చెప్పుకుంటున్నాం, కానీ వచ్చే మళ్ళా పదిహేను రోజులకు సంబంధించిన వీడియోలో ఏంటంటే ఈ కుజుడు ఈ ధనుస్సులోకి వచ్చినప్పుడు, శుక్రుడు గనక ఈ యొక్క వృశ్చికంలో ప్రవేశించినప్పుడు ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం అప్పుడు తెలుసుకోవచ్చు. ఇక ఇందులో విశేషంగా ఏంటంటే పన్నెండవ ఇంట ఉన్నటువంటి శని చండాల యోగం నడుస్తున్న కారణం చేత కాస్త ఖర్చులు అధికం అవ్వచ్చు.
తెలియని మనస్తాపన, ఎవరైనా సరే మీ ఇష్టమైనటువంటి వారితో గొడవలు పడడము, తరచూ చేసేటువంటి పనులలో ఏమైనా చిన్న చిన్న ఆటంకాలు రావడము, ఎన్నడూ లేనటువంటి విధంగా ఈసారి విశేషమైనటువంటి ఆటుపోట్లు కలగడం లాంటివి జరగచ్చు. అయితే పదకొండవ ఇంట ఉన్నటువంటి రాహుగ్రహ సంచారం ఏమిటంటే విశేషమైనటువంటి శక్తిని, అలాగే విశేషమైనటువంటి ద్వితీయ లాభస్థానాన్ని గండి కొట్టడం కూడా జరుగుతుంది. అంటే రాహువు మంచి శక్తినిస్తాడు, కానీ ఆ శక్తితో ప్రయత్నం చేసేటప్పుడు ద్వితీయ లాభం అంటే ఉద్యోగం చేస్తూ వేరే ఇన్కమ్ సోర్స్ ఉండేటువంటి వాళ్ళు ఉంటారు. ఉదాహరణకు ఒక ఇల్లు రెంట్కి ఇచ్చిన వాళ్ళు ఉన్నారనుకోండి, లేదు ఒక పని చేస్తూ ఇంకేదైనా పార్ట్ టైం జాబ్ చేస్తున్న వాళ్ళు అనుకోండి, ఇంట్లోనే బిజినెస్ పెడుతూ ఉద్యోగం చేస్తున్న వాళ్ళు అనుకోండి, లేదా పొలం ఉండి పొలం మీద వచ్చేటువంటి కౌలు సంపాదించుకునే వాళ్ళు కానివ్వండి, వీరు ఎవరైనా సరే ఇవి సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కిందికి వస్తాయి. అవి మీరు ఎక్స్పెక్ట్ చేసిన మేరకు మీ దాకా రావు, లేదా పూర్తిగా మధ్యలో ఎవరైనా వ్యక్తి వల్ల ఇబ్బంది కూడా పడవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే ఈ యొక్క మేషరాశి వారికి సంబంధించిన విషయానికి వస్తే కాస్త అప్స్ అండ్ డౌన్స్ అనేటువంటివి ఎక్కువగా ఉన్నాయి, అబ్స్టాకల్స్ అనేటువంటివి కూడా ఎక్కువగా ఉన్నాయి. కానీ మనం ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, నిత్యము అమ్మవారి యొక్క ఆరాధన, ఆడవాళ్ళైతే సంవత్సరంలో ఒక్కసారి, సంవత్సరంలో మొత్తం మీద ఒక పదివేల సార్లు శ్రీమాత్రే నమః అన్న మంత్రం చదవాలి. మగవారు ఎవరైనా సరే పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని రోజు నూట ఎనిమిది సార్లు పఠించాలి. ఇలా చేయడం వలన విశేషమైనటువంటి శక్తి, ఆరా పెరుగుతుంది. ఎవరైనా మీ ముందుకొచ్చి తప్పు మాట్లాడినా చెడు మాట్లాడినా వాళ్ళ ఉద్దేశం నెగిటివ్గా ఉన్నా మీకు తెలిసిపోతుంది. దీనివల్ల విశేషమైనటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసుకునేటువంటి విధంగా ముందుకు వెళ్తూ ఉంటారు. ఇక ఇవన్నీ కూడా ఏంటంటే గోచార రీత్యా చెప్తున్నాం. చాలా మంది కాల్స్ చేస్తూ ఉన్నారు, చేసి మా పేరు చెప్తాము మాకు జాతకం చెప్పండి అంటున్నారు. నిజంగా నేను పేరుతో గనక జాతకం చెప్తానంటే నాకు రోజుకి ఇరవై ముప్పై మందితో నేను మాట్లాడాలి. కానీ అందరి పేర్లు ఒకేలా ఉండవు కదా. వెంకటేశ్వరరావు అన్న పేరు ఉన్నటువంటి వారందరూ ఒకేలా ప్రవర్తించరు కదా. కాబట్టి పేరుతో జాతకం చెప్పడం కుదరదు. మీ పేరుతో పాటు date of birth, time, place ఉంటే చెప్పండి. డీటెయిల్డ్గా జాతకం గురించి నేను అరవై డెబ్బై పేజీల్లో ఇవ్వడము, విశ్లేషణగా జాతకం గురించి మాట్లాడడము, మొత్తం అంతా మొత్తం అంతా పదహారు భావచక్రములు, దశాంతర్దశ విదశల వారీగా అన్ని కూడా చెప్పడము, అలాగే మీతో ఒక పదిహేను ఇరవై నిమిషాల పాటు మాట్లాడము, ఒక ఆడియో రికార్డ్ కూడా చేసుకోవడం వీలుగా ఉంటుంది. కాబట్టి ఇలా ఎవరికైనా ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. తర్వాత ఆటోమేటికల్గా మీకు ఒక మెసేజ్ వస్తుంది, మీరు జాతకానికి ఎంత పే చేయాలనేటువంటి కూడా వస్తుంది. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు పే చేయాలి. ఎందుకంటే మాకు ఒక మూడు గంటల పాటు సమయం పడుతుంది. డీటెయిల్డ్గా జాతకం గురించి మీకు ఇవ్వడానికి కూడా ఒక రెండు మూడు రోజులు కూడా పట్టవచ్చు. ఎందుకంటే ఉన్నటువంటి ఫ్లోలో ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజు టైం ఇస్తూ నేను వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది. ఇక అందరూ కూడా విశేషంగా ఏ రెమెడీ చేయాలి, ఏ మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు కూడా మనం ఈ రాశికి సంబంధించి గోచారంలో భాగంగా తెలుసుకున్నాం.
అవే కాకుండా అసలు రెమెడీస్ తీసుకోవాలి అని అంటే నవగ్రహాలకి సంబంధించి సోమవారం నుండి లేదా ఆదివారం నుండి శనివారం వరకు కూడా, ఆదివారం నాడైతే పిరికెడు గోధుమలు అవి ఒక ఆకు డొప్పలో వేసి ఒక దీపం ఆ డొప్పలలో ఆ దీపం మీద పెట్టేసి దీపాన్ని అక్కడ పెట్టేసి మట్టి డొప్పలో నవగ్రహాల చుట్టూ ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సవ్య దిశలో అంటే క్లాక్ వైజ్ డైరెక్షన్లో, ఆరు ప్రదక్షిణాలు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేయాలి. ఎందుకు అనంటే రాహుకేతువులకు సంబంధించి యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో ప్రదక్షిణాలు చేయాలి. ఈ రాహుకేతువులు ఎప్పుడు కూడా అపసవ్య దిశలోనే ప్రదక్షిణ చేస్తారు. అందుకే ఈ యొక్క రాహుకేతువుల మంత్రం చెప్పినప్పుడు కూడా ధూమ్రవర్ణం ధూమ్రగంధం ధూమ్రపుష్పం ధూమ్రమాల్యాంబరధరం ధూమ్ర ఛత్ర ధ్వజరథ పతాకాభిశోభితం మేరుం అప్రదక్షిణీ కుర్వానాం అని అంటాం. అంటే అన్ని గ్రహాలు కూడా ప్రదక్షిణంగా చేస్తే వీళ్ళు అప్రదక్షిణంగా చేస్తారు. కాబట్టి ప్రతిరోజు కూడా ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సవ్య దిశలో, ఆరు ప్రదక్షిణాలు అపసవ్య దిశలో చేయాలి. ఇది ఆదివారం నాడైతే గోధుమలు ఒక ఆకుడొప్పలో వేసి సూర్యుడి దగ్గర పెట్టేసేయండి. సోమవారం నాడైతే ఒక పిరికెడు వడ్లు ఆకుడొప్పలో వేసి దానిపై దీపం పెట్టి ప్రదక్షిణాలు కామన్ ప్రతిరోజు కూడా. ఈ ఏ మంత్రం చదవాలనేది వీడియో ఎండింగ్లో చెప్తా. ఈ ప్రదక్షిణాలు చేసేటప్పుడు దయచేసి చాలామంది వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు. మీరు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటే మాలాంటి వాళ్ళని ఈ ఛానల్ వాళ్ళు ఇంకా పిలుచుకొచ్చి ఇంకా మంచి విషయాలు చెప్తూ ఉంటారు. దానివల్ల మాకు కొంచెం మీరు ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మీరు షేర్ చేయండి ఒక ఇన్ఫర్మేటివ్గా ఉంటే కూడా. అలా ప్రదక్షిణాలు ఇరవై ఒక్క ప్రదక్షిణాలు, ఆరు ప్రదక్షిణాలు అపసవ్య దిశలో చేయండి. అలాగే మంగళవారం నాడు వచ్చేసి కందులు లేదా కందిపప్పు ఆకుడొప్పలో మాత్రమే, పేపర్లో డిస్పోజల్ కప్పులు వద్దు, ఆకుడొప్పలో వేసి దాని లోపల దీపం, ఒక మట్టి చిప్పలో దీపం. ఇవాళ రేపు నెయ్యి వేసి మట్టి చిప్పలో దీపాలు సిద్ధంగా వస్తున్నాయి, అవి తీసుకొచ్చి పెట్టినా పర్వాలేదు. అలాగే బుధవారం నాడు ఈ యొక్క పిరికెడు పెసళ్ళు, దానిపై దీపం, ప్రదక్షిణాలు కామన్, బుధుడి దగ్గర నుంచే ప్రారంభించండి. గురువారం నాడు ఈ యొక్క బృహస్పతి దగ్గర పిరికెడు శనగలు ఆకుడొప్పలో వేసి ప్రదక్షిణాలు కామన్. అలాగే శుక్రవారం నాడు శుక్రుడి దగ్గర పిరికెడు బొబ్బెర్లు వేసి ఆకుడొప్పలో దీపం పెట్టండి, ప్రదక్షిణాలు కామన్, ఇరవై ఒకటి ప్లస్ ఆరు. శనివారం నాడు శనిగ్రహం దగ్గర పిరికెడు నల్ల నువ్వులు, నువ్వుల నూనె వేసి దీపం పెట్టి నువ్వుల నూనెతోని, అది అన్ని రోజులు నెయ్యి వేసినా ఆ రోజు మాత్రం నూనె వేసి ప్రదక్షిణాలు కామన్, ఇరవై ఒకటి ప్రదక్షిణలు, ఆరు అప్రదక్షిణ పూర్వకంగా చేయండి. ఇక రాహుకేతుల విషయానికి వస్తే మంగళవారం నాడు లేదా ఆదివారం నాడు, మంగళవారం నాడు చేయండి వీలైతే ఇంకా మంచిది. కుజుడితో పాటు రాహుకేతులకు కూడా చేయండి. మరి రాహుకు నల్ల మినుములు పెట్టండి, ఆకుడొప్పలో దీపం పెట్టండి. అలాగే కేతువుకు వచ్చేసి నల్ల ఉలవలు ఆకుడొప్పలో వేసి దీపం పెట్టండి. ఇలా ఈ నవగ్రహాలకి సంబంధించి మంత్రం కూడా చదవండి. అయితే ఈ మంత్రం చదివేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఎవరితో మాట్లాడొద్దు. ఇప్పుడు నేను చెప్పిన పదార్థాలు కూడా ఇంటి దగ్గర నుంచి మీకు ఎంత కావాలో అంతే తెచ్చుకొని అక్కడితో క్లోజ్. అగ్గిపెట్టె కూడా తీసుకెళ్ళొద్దు, అక్కడితో వెలిగించేసి అక్కడెక్కడైనా దాచిపెట్టుకోండి అగ్గిపెట్టని. కాకపోతే కానీ ఆకుడొప్ప ఓ నాలుగు తెచ్చుకుంటాను, మిగిలిన ఇంటికి తీసుకుపోతా, మినుములు ఇంకొన్ని తీసుకొని అక్కడ ఇంటికి తీసుకెళ్తా. ఒక్కసారి నవగ్రహాల దేవాలయంలోకి అడుగుపెట్టిన ఏ పదార్థం మళ్ళీ ఇంటికి తిరిగి తీసుకెళ్ళకూడదు. కాబట్టి విశేషంగా ప్రదక్షిణ చేసేటప్పుడు ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. మళ్ళీ చెబుతున్నానండి అందరికీ, ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అన్న మంత్రాన్ని ప్రదక్షిణ చేస్తూ మనసులో అనుకుంటూ ఉండండి. ఎవరితో మాట్లాడొద్దు, ఫోన్లు కాసేపు సైలెంట్లో పెట్టేసుకున్న టైంలో. అలాగే ఈ ప్రదక్షిణ చేసిన తర్వాతకి రోజు కూడా ఇంట్లో ఏదన్నా అనుష్ఠానం చేసుకోవాలనుకుంటున్నామండి అంటే సింపుల్ అమ్మ. ఆడవాళ్ళందరూ సంవత్సర కాలంలో ఒక సంవత్సరం అంతా పూర్తయ్యేసరికి పదివేల సార్లు శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అన్న మంత్రాన్ని కూర్చొని చాంట్ చేయండి. అయిపోయిన తర్వాతకి లలితా దేవతా సమర్పయామి అని చెప్పి అలా జపం చేసిన నీళ్ళు పక్కన పోసేసుకొని ఆ అమ్మవారికి సమర్పించింది తీర్థంగా తీసుకోండి, చాలు. అమ్మవారి జపతీర్థం మీరు తాగినట్టే. మగవాళ్ళైతే ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని విశేషంగా నిత్యం పొద్దున కానీ సాయంత్రం కానీ ఆఫీస్లో ఉన్నా ఎక్కడున్నా సరే కాస్త శౌచం లేకుండా, అంటే వాష్రూమ్కి వెళ్ళినా ఎక్కడికైనా వెళ్తే కనుక అవి లేకుండా విశేషంగా మీరంతా శుభ్రం చేసుకొని ఒక చిన్న కర్చీఫ్ వేసుకొని ఆఫీస్లో అయినా సరే కూర్చొని ఈ యొక్క పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు రోజు చదవండి. దాని వలన విశేషమైన ఆరా పెరుగుతుంది. నెగిటివిటీ చేసేటువంటి వాళ్ళందరి గురించి కూడా మీకు ఈజీగా కనిపిస్తుంది. ఇవాళ రేపు వివాహం కాని వాళ్ళు, సంతానం కాని వాళ్ళు, అమ్మాయిలు అబ్బాయిలకు సంబంధించి వివాహం కాని వాళ్ళు విశేషంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎవరికైతే సంతానం కావట్లేదో, ఎవరికైనా సరే వివాహం కావట్లేదో వారి కోసం ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు కన్యాపాశుపతం అబ్బాయిలకి, వరపాశుపతం అమ్మాయిలకు, సంతాన పాశుపతం ఎవరైనా వివ సంతానం కోసం చూస్తున్న వాళ్ళకు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఈ యొక్క పూజాది క్రతువులో పాల్గొనాలంటే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. ఈ పూజకు సంబంధించి విశేషంగా ఎవరి హోమగుండం వారికి, ఎవరి శివలింగం వారికి అభిషేకానికి సరిపడ సామాగ్రి, అర్చకులు అన్నీ కూడా మేమే అరేంజ్ చేస్తాము. దానికి కాను అయ్యేటువంటి రుసుము వాటికి సంబంధించి కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.